మేజర్‌గా లోన్స్ తీసుకొని పెట్టి లాస్ అయ్యేది stock market, Betting apps.
okay. Yes.
Okay. ఈ మధ్యలో చాలా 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 చూస్తాం.
చాలా జరుగుతాయి.
బెట్టింగ్ యాప్స్‌లో హ్యూజ్ లాసెస్.
యెస్.
మీకు తెలియకుండానే, మన పేరెంట్స్‌కి తెలియకుండానే వాళ్ళ డబ్బులు పోవడము, ఇలాంటివి.
అవును.
ఎందుకంటే బిజీ లైఫ్‌లో ఏంటి అంటే ప్రతి ఒక్కరికి మొబైల్ ఇచ్చేస్తున్నాము. దాంట్లో ఏమైతుందంటే మన mail IDs, parents mail IDs, mobile number పెట్టి ఇచ్చేస్తున్నాము.
అవును.
సో, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆహ్, ఆహ్, మొబైల్ హ్యాక్ చేసేస్తారు. హ్యాక్ చేసేసి వీడిని మొత్తం డిజిటల్ హ్యాకింగ్, ఏదో అరెస్ట్ అని అలా అని ఇలా చేసుకుంటూ కూడా ఇది చేస్తారు. సో, అన్నెసెసరీ కాకుండా రియల్‌గా అవసరం ఉంది.
ఓకే.
ఫీ పే చేయాలి. ఓకే. ఆర్ మ్యారేజెస్ ఉంది. Purpose of loan.
Medical గాని.
మెడికల్ ఎమర్జెన్సీస్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఎంత అవసరమో అంతవరకు తీసుకొని యూజ్ చేసుకోవడం ఒకటి బెస్ట్ ఆప్షన్.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు మనకు జనరల్‌గా పర్సనల్ లోన్ తీసుకుంటాము. అంటే సర్ప్లస్ అమౌంట్ ఉంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు.
యెస్.
ఇద్దరు జాబ్ చేస్తున్నారు. ఓకే. ఒకరి ఇన్‌కమ్ అనేది రిజర్వ్. ఓకే. రేపు మీ జాబ్ ఉండొచ్చు. మీ husband job Example.
Husband job. Yes.
అలా ఇప్పుడు పోయినప్పుడు మనం సెక్యూరిటీ ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైతే మనకు ఇది లేదు, ఓవర్ ఆబ్లిగేట్ అయ్యి ఉన్నాము, నెక్ టు నెక్ ఉన్నాము, ఒక్కసారి కనుక జాబ్ ఫ్లక్చుయేషన్ అయింది అంటే కోలుకోలేని దెబ్బ పడుతుంది వాళ్ళ లైఫ్‌కి.
యెస్.
ఓకే. ఇలాంటి రిస్క్ చాలామంది జనరల్‌గా చూస్తుంటాము. ఆల్మోస్ట్ వాళ్ళకొచ్చే 1,00,000 శాలరీలో ఆల్మోస్ట్ 90,000-95,000 ఈఎంఐస్ పే చేస్తుంటారు.
హ్మ్.
ఓకే. అవి పే చేయలేక మళ్ళీ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి మళ్ళీ పే చేయాలి.